Abhaya news కు స్వాగతం. ముఖ్యాంశాలు. స్వచ్చతతోనే ఆరోగ్యం. వృధా వస్తువులను శుభ్రం చేసిన మంత్రి. అలాంటివాటిని వదిలేయండి. విశ్వంలో యువతకు మదనపల్లి డీఎస్పీ దిశానిర్దేశం. అటవీశాఖ నిర్లక్ష్యానికి రైతులు బలి. మదనపల్లి వైసీపీ నేత నిసార్ అహ్మద్ ఆరోపణ. మనిషి ప్రాణాలను నిలిపేది ప్రాథమిక చికిత్సే. రాయచోటి శ్రీ సాయిలో సిపిఆర్పై అవగాహన. ప్రభుత్వ ఆదేశాల మేరకు పరిపాలన చేయండి. అధికారులకు జనసేన నేత సాయినాథ్ సూచన. తమ్మళ్లపల్లిలో టీడీపీ సీనియర్ కార్యకర్త మృతి. నివాళులర్పించిన నాయకులు. మిట్స్లో కంపెనీలతో ప్లేస్మెంట్ సెల్ అనుసంధానం. శనివారం ప్రారంభించిన యాజమాన్యం. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో శనివారం ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో ఫస్ట్ ఎయిడ్ అండ్ సిపిఆర్లపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా Sankalpa hospital managing director doctor K Anantnag హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫస్ట్ ఎయిడ్ అనేది గాయపడిన లేదా అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైన వ్యక్తికి పూర్తి వైద్య సాయం అందే వరకు మొదటగా అందించే వైద్య సదుపాయాన్నే ప్రాథమిక చికిత్స అంటారని వివరించారు. ఇది బాధితుని ప్రాణాలను రక్షించడానికి, స్థితిని నిలుపుకోవడానికి, మరింత ప్రమాదం నుంచి నివారించడానికి ఉపయోగపడుతుందన్నారు. అదేవిధంగా సిపిఆర్ ప్రాముఖ్యత గురించి వివరిస్తూ గుండెపోటు, ఊపిరితిత్తుల సమస్యలు, మూర్ఛ, రక్తస్రావం, పాముకాటు వంటి అత్యవసర పరిస్థితుల్లో సమయానికి స్పందించడం ఎంత అవసరమో తెలియజేశారు. సిపిఆర్ చేయడం ద్వారా ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుందన్నారు. కళాశాల assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ఫస్ట్ ఎయిడ్, సిపిఆర్లపై అవగాహన కలిగి ఉండాలన్నారు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలని, అత్యవసర సమయాల్లో ప్రాథమిక చికిత్స ద్వారా బాధితులను కాపాడే ప్రయత్నం చేయాలన్నారు. ఈ సందర్భంగా సిపిఆర్ చేసే విధానాన్ని ప్రయోగాత్మకంగా చేయించారు. కార్యక్రమంలో వారితో పాటు placement officer doctor Imtiaz, NSS officer K Reddaiah, Ganesh, Harinatha, Pavani తదితరులు పాల్గొన్నారు.
అటవీ ప్రాంతాల్లో వేటగాళ్లు ఉచ్చులు ఏర్పాటు చేస్తుంటే అటవీ అధికారులు నిద్రపోతున్నారా అని అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ నిలదీశారు. అటవీశాఖ అధికారుల వైఫల్యం వల్లే చిరుతపులి మృతి చెందితే రైతుపై అక్రమ కేసులు బనాయించి వేధిస్తుంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తోందని ప్రశ్నించారు. ఈ మేరకు శనివారం మదనపల్లి పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మదనపల్లె మండలం పొన్నూటిపాలెం వద్ద చిరుతపులి మృతి ఘటన విచారకరమన్నారు. వేటగాళ్ల వేసిన ఉచ్చుకు చిక్కుకున్న పులిని రక్షించడానికి అధికారులకు గ్రామస్తులు సహకరించినా రైతులపై కేసులు నమోదు చేయడం సమంజసం కాదన్నారు. ఇప్పటికే ముగ్గురు రైతులను అరెస్టు చేయడమే కాకుండా మరో నలుగురిని అదుపులోకి తీసుకోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామస్తులు ఏకపక్షంగా అరెస్టులను అడ్డుకుంటున్నా వినకుండా అరెస్టు చేయడంపై అటవీశాఖ మంత్రి స్పందించాలని డిమాండ్ చేశారు. రైతులు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పంటలు సాగు చేస్తే వాటి సంరక్షణ కోసం నానా ఇబ్బందులు పడుతున్నారని ఆయనన్నారు. రైతులను వెంటనే విడుదల చేసి చిరుత మరణంపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి నియోజకవర్గం మదనపల్లి మండలం పొన్నెట్టిపాలెం పంచాయతీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది రాష్ట్రమంతా దాని మీద దిగ్భ్రాంతి చెందింది. అదేమంటే ఒక నోరు లేని జీవి చిరుతపులి మరణం వార్త మొత్తం రాష్ట్రమంతా పాకింది. యాక్చువల్గా అది జరిగింది ఎట్లంటే, ఇప్పుడు మన ఫారెస్ట్ ఏరియాలో చాలా దినాల నుండి ఫారెస్ట్ పిచ్చలవాళ్ళపల్లి కాడి నుండి హాస్పిటల్స్ ఆ ఏరియా అంతా కలిపి ఒక ఫారెస్ట్ ఏరియాగా ఉండింది. ఈ ఫారెస్ట్ ఏరియాలో తరచూ ఒక 4-5 చిరుతపులులు తిరుగుతూ ఉన్నాయి. అవి ఒక ఆవులను తినడము ఇవన్నీ ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. అది రైతులు కూడా చాలామంది పోయేందులో ఫారెస్ట్ ఆఫీసర్ కూడా దీని గురించి కంప్లైంట్ చేసినారు. వాళ్ళు కూడా వచ్చి చెప్పినారు, ఇవి ఉన్నాయి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పి. ఇదంతా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ పొన్నేటిపాలెం రైతులు ఏం చేశారంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టేసి వాళ్ళు పాపం టమాటా పంటలు వేసుకొని అక్కడ వచ్చిందని కొన్ని లక్షలు పెట్టి వాళ్ళ జీవితాలంతా ఈ టమాటాలు ఏదో మనకి రేట్లు వస్తాయి, మన జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నారు. ఇప్పుడు అది జరిగిన ఇన్సిడెంట్ ఏమంటే, అక్కడ ఎవరో నెట్ కట్టినారు. అక్కడ వచ్చిన ఒక చిరుత వచ్చిందను సుమారు 7 గంటల మార్నింగ్ 7 గంటల టైంలో వచ్చింది, పడింది. ఈ విలేజర్స్ అంతా చూసే వరకు 7:30 8 గంటల వరకు అయింది. వీళ్ళు ఇమీడియట్గా ఏం చేశారంటే అప్పటికప్పుడే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది, ఇట్లా చిరుత పడింది, తొందరగా రండి. మళ్ళీ ఏదో టీం వచ్చిందో అక్కడ నుండి చిత్తూరు మనకు తిరుపతి నుండి రావాలా అని చెప్పి ఆ టీం వచ్చే వరకు కొంచెం లేట్ చేసినారు. దాని లోపల వాటికి నీళ్లు లేకుండా దానికి నీళ్లు సప్లై చేయాలని విలేజర్స్ చెప్తే కూడా అలల వల్ల జరిగింది. ఆ నీళ్లు కూడా టైంలో జరగకుండా అక్కడ వచ్చిండే వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చిందో అది ఆ మిషన్స్తో దానికి మత్తు మందు ఇస్తారు, అది కూడా ఆ గన్స్ కూడా సరిగ్గా పేలకుండా కొన్ని నిర్లక్ష్య కారణాల వల్ల ఏమైందంటే ఆ చిరుత చనిపోవడం జరిగింది.
ఇప్పుడు ఇది వచ్చిందనో కేవలం ఈ అభాండం అంతా రైతుల మీద వేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే రైతులు ఒక లక్షలు ఖర్చు పెట్టేసి వాళ్ళ పంట పొలాలు కాపాడుకోవాలంటే వాళ్ళందరూ రెడీగా ఉంటే అక్కడ వాళ్ళ ఈ ఏరియాలో ఫారెస్ట్ ఏరియాలో వచ్చింది నెట్లు కట్టినారు, వాళ్ళకందరికీ ఇది చేసినారని చెప్పి వాళ్ళ మీద వీళ్ళ మీద అభాండం వేసి వీళ్ళ మీద కేసు కడతా ఉన్నారు. ఇప్పుడు మీ బీట్ ఆఫీసర్లు ఫారెస్ట్ వాళ్ళు ఉన్నారు, ఆ ఏరియాలో అంతా బీట్ ఆఫీసర్లు తిరుగుతూ ఉంటారు, రౌండ్ల మీద వస్తూనే ఉంటారు ప్రతి టైంలో. ఇప్పుడు ఇవంతా ఈ రైతులు కట్టినది మీకు తెలీదా? అసలు ఫారెస్ట్ వాళ్ళు తిరుగుతున్నారా లేదా? ఇది జరిగిందో వాళ్ళు కూడా ఎవరు కూడా కావాల్సిందని ఇది చేయాలనే ఉద్దేశంతో ఎవరు చేయరు. ఈవెన్ ఫారెస్ట్ వాళ్ళు కూడా చేయరు, ఇది వచ్చిన రైతులు కూడా కావాల్సిన విషయంగా ఎవరూ చేయరు. ఇది దురదృష్టవశాత్తు కొన్ని ఇన్సిడెంట్ జరిగి ఇది జరిగిందనే విషయం వాస్తవమే. కాబట్టి దీనికి అందరికీ మూల కారణం ఈ రైతులే అని చెప్పి వాళ్ళని టార్గెట్ చేసేసి ఈరోజు ఆల్రెడీ ముగ్గురిని కొన్నేటిపాలెం విలేజెస్ ముగ్గురిని వచ్చినను అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అజిటేషన్స్ ఆ విలేజ్లో ఉండే వాళ్ళందరూ అజిటేషన్ చేసింటే కూడా వాళ్ళు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఫర్దర్గా ఇంకా నలుగురు మంది పేర్లు పెట్టేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తాము అని చెప్పి వాళ్ళ మీద కూడా ఇది చేస్తూ ఉన్నారు. అది చాలా బాధాకరమైన విషయము. ఇది వాళ్ళ రైతులు ఏదో వాళ్ళ పంట పొలాల కోసం వాళ్ళ పాపాలు ఉంటే వాళ్ళు బాధల్లో ఉంటే వాళ్ళకు లేని కొన్ని కేసులు పెట్టేసి ఫారెస్ట్ కేసులు ఏదో ఇన్సిడెంట్ యాక్సిడెంట్ జరిగిన విషయము. ఇది ఫారెస్ట్ వాళ్ళు కూడా కరెక్ట్ టయానికి కరెక్ట్గా స్పందించి వీళ్ళు ఫోన్ చేసిన వెంటనే వచ్చేసి ఆ గన్ను మొత్తం మంది గన్లు ఇచ్చేసి దానికి 10 మంది ఇచ్చేసి దానికి నీళ్ల సౌకర్యం కలిగించేసింటే ఈరోజు ఆ చిరుతపులి సచ్చే అవకాశమే ఉండిండేది కాదు. ఏదో సంథింగ్ జరిగింది, దానివల్ల కొంచెం లేట్ వల్ల జరిగింది. టయానికి కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ నుంచి బాధ ఉండేది కాదు. ఆ నెపమంతా వీళ్ళ మీద నెట్టేసి ఆ ఫారెస్ట్ ఏరియాలో ఎవరో బిగించిన నెట్లకు వీళ్ళు మీకు మీ పక్కనే మీ ల్యాండ్స్ ఉన్నాయి మీరే చెప్పినారని చెప్పి వాళ్ళ మీద చెప్పేసి ఇన్ని దినాలు వాళ్ళు నెట్లు బిగించినారు, అది చేసినారు. ఆ బీట్ ఆఫీసర్లు తిరిగి చూసి ఉండాలి కదా. అందరి నిర్లక్ష్యం దీంట్లో ఉంది. దాన్ని కేవలం రైతులకు బలి కోసం చేయడం చాలా బాధాకరమైన విషయము. వాళ్ళు ఆల్రెడీ బాధల్లో ఉన్నారు, పంటలకు ఇది లేవు, ఈరోజు టమాటా వేసినారు, పంటలు వేసినారు, దానికి రేట్లు వస్తాయని చెప్పి వాళ్ళకి గ్యారంటీ లేదు. వాళ్ళు లేనిపోని బాధలు అప్పులు సప్పులు చేసుకుని వచ్చేసి ఈ రైతులు ఈ రకంగా చేస్తూ ఉంటే లేనిపోని టార్గెట్స్ ఉండే బాధలే కాకుండా లేనిపోని టార్గెట్లు కూడా వాళ్ళకి పెట్టేసి వాళ్ళ మీద నెత్తి మీద పెట్టేసి ఇట్లా చేస్తూ ఉంటే చాలా మేము వైఎస్ఆర్సీపీ తరఫున తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఇది జరిగింది, ఇన్సిడెంట్ జరిగింది, రైతుల మీద అనవసరంగా వాళ్ళకి టార్గెట్ చేయకుండా వాళ్ళ మీద కేసులన్నీ ఎత్తేసి వాళ్ళకందరికీ రిలీజ్ చేసి ఇంకా ఫర్దర్ కూడా అరెస్ట్ అన్ని మానేసి రైతుల పక్క గవర్నమెంట్ నిలబడాలని చెప్పి ఇది ఏదో ఇన్సిడెంట్ జరిగింది, ఆ మన కన్సర్న్ ఆఫీసర్, ఆ బీట్ ఆఫీసర్లు కానీ ఫారెస్ట్ ఆఫీసర్లు ఎవరు చేసినారు వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు ఏదైనా తీసేసుకుని రైతులను కూడా ఇది చేయాలని చెప్పి కోరుకుంటూ మేము ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము, రైతుల మీద కేసులన్నీ
తంబళ్లపల్లి నియోజకవర్గం పీటీఎం మండల అధికారులతో శనివారం జనసేన నాయకులు సమావేశం నిర్వహించారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోతుల సాయినాథ్ ఆధ్వర్యంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో మండల, గ్రామస్థాయి అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సాయినాథ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికారులు నడుచుకోవాలన్నారు. మండలంలో జరుగుతున్న పనుల వివరాలు, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మండల అధ్యక్షుడు శంకర్, కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లె సమీపంలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ సెల్ విభాగం ఆధ్వర్యంలో HR connect 2K25 నిర్వహించారు. ఈ కార్యక్రమం విద్యార్థులు ప్రముఖ పరిశ్రమలతో సాన్నిహిత్యాన్ని పెంచుతూ ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఉపయోగపడుతుందని ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ పేర్కొన్నారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తో పాటు వివిధ సంస్థల నుంచి Sriram Golconda, VSS Pavan Kumar, doctor Lakshman Kumar, Vasumathi Advanth, Alter Kishore, event coordinator Dastagiri Basha, placement officer Drupad Varma, Jayachandra, Praveen, Somesh Kumar, Sameer తదితరులు పాల్గొన్నారు. తంబళ్లపల్లి మండలం రెడ్డికోటకు చెందిన టీడీపీ సీనియర్ కార్యకర్త బీదం రెడ్డప్ప శనివారం మృతి చెందారు. టీడీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగుతూ వచ్చిన రెడ్డప్ప మృతికి టీడీపీ సీనియర్ నాయకులు మల్లికార్జున నాయుడు, కురబలకోట కన్వీనర్ సురేంద్ర తదితరులు సంతాపం తెలిపారు. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బిసి జనార్దన్ రెడ్డి శనివారం సొంత నియోజకవర్గం బనగానపల్లిలో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వృధా వస్తువులను స్వయంగా శుభ్రం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యం ఇస్తోందన్నారు. పరిసరాలు, వ్యక్తిగత పరిశుభ్రత వలన పర్యావరణ పరిరక్షణతో పాటు ఆరోగ్యవంతమైన జీవితానికి అవకాశం లభిస్తుందన్నారు. అదేవిధంగా అధికారులు, నాయకులు ప్రజలచే స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్లు వెంటనే @ABHAYANews2024 అని కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం అంగళ్లు సమీపంలోని విశ్వం డిగ్రీ కళాశాలలో శనివారం లుమోరా 2K25 కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి మదనపల్లె డీఎస్పీ ఎస్ మహేంద్ర ముఖ్యాతిథిగా హాజరయ్యారు.
Madam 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 పక్కరండి sir. Sir ఇక్కడ చూడండి సార్.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థానాలకు ఎదగాలన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక నైపుణ్యం, కమ్యూనికేషన్ స్కిల్స్, టెక్నాలజీపై అవగాహన పెంచుకోవాలన్నారు.
సో ఫస్ట్లీ నా గురించి ఏంటంటే, నా పేరు Mahendra and I'm from Dharmavaram, Sathya Sai district. ఇంకో నేను వచ్చేసి 2022 బ్యాచ్ డిఎస్పి అనమాట. సో ఇందాక మన ప్రిన్సిపల్ గారు చెప్తున్నప్పుడు నేను ఫస్ట్ అటెంప్ట్లో గ్రూప్ 1 క్లియర్ చేసేసి ఇక్కడికి వచ్చినా అని చెప్పాను. సో దానికంటే ముందు నా గురించి, లైక్ నా సక్సెస్ స్టోరీ మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో మెయిన్ ఏంటంటే, నేను ఇక్కడ సెలెక్ట్ అయ్యే ముందు నేను ఈ హార్డ్ వర్క్ నాది 7 ఇయర్స్ స్ట్రగుల్ తర్వాత నేను ఇందులోకి వచ్చాను. ఫస్ట్ ఏంటంటే, నేను నా ఇంటర్మీడియట్ అయిపోగానే కూడా నేను ప్లాన్ చేసుకున్నాను, ఎప్పుడైనా కానీ సివిల్ సర్వీస్లోకే వెళ్ళాలి, సో దీంట్లోనే నేను ఉండాలనేది నాకు చిన్నప్పటి నుంచి ఉంది. సో ఇంటర్మీడియట్ అయిపోగానే నేను ఫస్ట్ మా ఫాదర్ని అడిగాను, డాడీ నేను కూడా బీటెక్ చేస్తాను, బీటెక్ చేసుకొని నేను కూడా యూఎస్ వెళ్ళిపోతాను అంటే ఎందుకు రా అన్నాడు. ఎందుకు రా అంటే నేను చెప్పాను, డాడీ ఏముంది యూఎస్కి వెళ్తే లైఫ్ బాగుంటుంది, అంతా బాగుంటుంది అంటే, లేదు నాన్న అట్లా కాదు, గవర్నమెంట్ జాబ్ చేస్తే ఆ రెస్పెక్ట్ వచ్చేది, అదంతా చాలా వేరు ఉంటుంది అంటే అప్పటి నుంచి నేను కొంచెం మార్చుకున్నాను. సో నేనేంటి ఎంపీసీ అయిపోగానే నేను ఈపీపీ తీసుకున్నాను. EPP in the sense economics, political science, public administration బిఏలో. So నేను మొత్తం వెతికాను ఎక్కడ బాగుంటుంది, నేను ఫర్దర్ సివిల్స్కి వెళ్ళాలంటే ఎక్కడి నుంచి వెళ్తే బాగుంటుంది అని చూసినప్పుడు నాకు ఓన్లీ స్టేట్లో ఉస్మానియా యూనివర్సిటీ అనే దాంట్లో ఒక నోబుల్ కాలేజ్ అని ఒకటి ఉంది, అక్కడ మాత్రమే నాకు కావాల్సిన బ్రాంచ్ ఉంది అది. సో నేను ఇమీడియట్గా హైదరాబాద్ వెళ్ళిపోయాను. అక్కడ 3 ఇయర్స్ చదువుకున్నాను. బిఏ ఫినిష్ అయిపోయింది. బిఏ ఫినిష్ అయిపోతానే 2 years course కోసం, లైక్ కోచింగ్ కోసం ఢిల్లీ వెళ్ళిపోయినాను. ఢిల్లీలో 2 years ఉన్నాను. సో ఆ 2 yearsలో నేను ఆల్మోస్ట్ ఇంటికి వచ్చింది కూడా హార్డ్లీ చెప్పాలంటే 6 monthsకి ఒకసారి, 6 monthsకి ఒకసారి. సో రెండేళ్లలో 4 సార్లు వచ్చాను. వచ్చినప్పుడు 1-2 రోజులు ఉండిపోయాను. సో అయిపోయిన తర్వాత ఎప్పుడు నా గ్రాడ్యుయేషన్ 2015లో అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ అటెంప్ట్ 2016లో యూపీఎస్సీ రాశాను. యూపీఎస్సీ రాస్తే ఫస్ట్ ఏమైంది, ప్రిలిమ్స్లో జస్ట్ 2 మార్క్స్ పోయింది నాకు ప్రిలిమ్స్. సో ప్రిలిమ్స్లో 2 మార్క్స్లో పోతానే నేను బాగా డిసప్పాయింట్ అయిపోయాను. ఎట్లా ఇంకేమి ఇది రాదేమో, మళ్ళీ నేను వేరే ఆప్షన్ చూసుకుంటే బాగుండేమో, డిగ్రీ చేసి తప్పు చేశానేమో, లేకపోతే ఇంకోటి అని చెప్పి నేను అనుకున్నాను. అనుకున్న తర్వాత సెకండ్ అటెంప్ట్కి మళ్ళీ ప్రిపేర్ అయ్యాను. సెకండ్ అటెంప్ట్కి ప్రిపేర్ అయినప్పుడు అప్పుడేమైంది, మళ్ళీ ప్రిలిమ్స్ క్లియర్ చేసేసాను. ఇంతకుముందు ప్రిలిమ్స్ క్లియర్ చేసేసిన తర్వాత సీసాట్లో ఒక మార్కుతో పోయింది మళ్ళీ నాది. సీసాట్లో పోవడం వల్ల ఇంకా బాగా డిసప్పాయింట్ అయిపోయాను. ఆల్మోస్ట్ ఇంకేంటంటే అదొక ట్రామా, ఇంకవ్వదేమో, ఇంకవ్వదు, నేను వేరేది ఏదైనా ఆప్షన్ చూసుకోవాలి అనుకున్న టైంలో ఇంకా నాకు ఆ కన్సిస్టెంట్గా నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉండేది, నా ఫ్రెండ్స్ సపోర్ట్ కంటిన్యూగా ఉండేది. ఇట్లా కాదు, ప్రిపేర్ అయితే ఏదో ఒకటి అయిపోతుంది అని చెప్పి అనుకున్నాను. సో మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయాను కోవిడ్ టైంలో. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయి మళ్ళీ ప్రిపేర్ అయ్యాను. ప్రిపేర్ అయిన తర్వాత ఆ ఇయర్ ఏమైపోయింది, ప్రిలిమ్స్ క్లియర్ అయిపోయింది, మెయిన్స్ దాకా వెళ్ళాను నా థర్డ్ అటెంప్ట్లో. అంటే ఇది ఎప్పుడు 2017 థర్డ్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ క్లియర్ అయిపోయింది. మెయిన్స్లో ఏమైపోయింది, ఆ మెయిన్స్లో మళ్ళీ జిఎస్ పేపర్ వల్ల ఒక 10 మార్క్స్తో కట్ ఆఫ్ మిస్ అయింది ఇంటర్వ్యూ. సో అది నా థర్డ్ అటెంప్ట్, అది అయిపోయింది. మళ్ళీ ఫోర్త్ అటెంప్ట్ ఇంక ఇది అవ్వట్లేదని చెప్పి మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోయాను. సో ఇది ఇంక ఇట్లా కాదు, కొంచెం ఇంకా ఎక్కువ చదవాలి, ఏదో తప్పు ఉంది జిఎస్లో అని చెప్పి మళ్ళీ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏమైంది, ఇంతకుముందు ఏదైతే బాగైందో జిఎస్ అది బాగా వచ్చింది, మళ్ళీ ఆప్షనల్ పోయింది. సో ఫోర్త్ అటెంప్ట్ అయిపోయింది ఓవరాల్గా. ఫోర్త్ అటెంప్ట్ అక్కడికి 2018లో క్లూలెస్ స్టేజ్, ఇంక ఇది అవ్వదు, ఇంకా నేనేం చేయలేనేమో అని చెప్పి నా కాన్ఫిడెన్స్ మొత్తం పోయినారు. ఇంక ఇది అవ్వదు అనుకునే టైంలో నేను ఉన్న టైంలో కొంచెం మళ్ళీ అదే టైంలో గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది. గ్రూప్ 1 నోటిఫికేషన్ వల్ల ఏంటంటే అక్కడ సిలబస్ ఇక్కడ సిలబస్ ఆల్మోస్ట్ సిమిలర్ ఉంటుంది. ఉండడం వల్ల నాకు కొంచెం ఈజీ అయిపోయింది. నోటిఫికేషన్ వచ్చింది, ప్రిలిమ్స్ రాశాను, కన్ఫామ్గా మెయిన్స్ అయిపోతుంది అనుకున్నాను. రాసిన తర్వాత అంటే మాకు ప్రిఫరెన్స్లో 19 సర్వీసులు ఉంటాయి, అందులో నేను డిఎస్పీగా సెకండ్ ఆప్షన్ పెట్టుకున్నాను. సో నాకు ఫస్ట్ సెకండ్ కాకపోయినా ఏదో ఒక సర్వీస్ వస్తుంది అని అయితే ఫిక్స్ అయిపోయినాను. మెయిన్స్ కూడా క్లియర్ అయిపోయింది బై గాడ్స్ గ్రేస్. అయిపోయిన తర్వాత మళ్ళీ లాస్ట్ ఇంటర్వ్యూ ఉంది. ఇంటర్వ్యూ అప్పుడు గౌతమ్ సవాంగ్ సార్ బోర్డులో ఉన్నాను. గౌతమ్ సవాంగ్ సార్ అంటే ఎక్స్డీజీపీ సార్ కూడా నాలాగే ఇక్కడ ఫస్ట్ పోస్టింగ్ చేశారు మన మదనపల్లిలో. సో నెక్స్ట్ ఇంటర్వ్యూ అయిపోయింది. ఇంటర్వ్యూ అయిపోయిన రోజు నాది లాస్ట్ డే ఉంది నాది ఇంటర్వ్యూ. సో కన్ఫామ్గా ఆ రోజు అంతా ఫుల్ టెన్షన్గా తిరుగుతున్నా. రిజల్ట్ ఈవినింగ్ వస్తుంది. ఆ రోజు మార్నింగ్ నుంచి నేను ఆల్మోస్ట్ ఇంకా ఫుల్ టెన్షన్గా ఉన్నా. ఇది కూడా అవ్వకపోతే ఇంకేంటి నా స్టేజ్, ఇంకేం అవ్వదేమో, ఇంకా ఆప్షన్ ఏంది, నేను కనీసం బీటెక్ అయినా చేస్తే వేరే ఆప్షన్ నాకు ఏదైనా ఉండేదేమో అనుకొని నేను బాగా ఆలోచించుకున్నా. కానీ ఏదో ఒకట్లే డెఫినెట్లీ ఇంత కష్టపడినాను, ఏదో ఒక ఫైన్ డే రిజల్ట్ ఉంటుంది అనుకున్నాను. ఆ రోజు ఈవినింగ్ రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చిన తర్వాత మాకు రిజల్ట్ ఎట్లా ఉంటుందంటే ఒక పీడిఎఫ్ పెట్టేస్తారు. పీడిఎఫ్ పెట్టేసిన తర్వాత మా హాల్ టికెట్ నెంబర్ పెడతాం అనమాట. హాల్ టికెట్ నెంబర్ పెట్టేటప్పుడు ఇప్పుడు కూడా నాకు హాల్ టికెట్ నెంబర్ గుర్తుంది, 271202948. 94 అని కొట్టినప్పుడు వన్ ఫౌండ్ అని చెప్పి వచ్చిందనమాట. వన్ ఫౌండ్ అంటే అందులో 8 ఉందా 9 ఉందా అని చెప్పి అనుకున్నాను, ఎందుకంటే కంటిన్యూస్ నెంబర్లు ఉంటాయి కాబట్టి. 8 అని కొట్టాను, గుండె ధైర్యం చేసుకొని 8 అని కొట్టాను. 8 అని కొడితే వన్ సర్చ్ ఫౌండ్ అని వచ్చింది. సో సర్వీస్ ఏందని ఎత్తుకుంటే డెప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అని వచ్చింది. సో ఫైనల్గా ఆఫ్టర్ 7 లాంగ్ ఇయర్స్ తర్వాత ప్రిలిమ్స్, మెయిన్స్ అందరూ పక్కన ఉండే వాళ్ళు కూడా చుట్టుపక్కల నువ్వు అనవసరంగా వచ్చినావేమో, వేరే చూసుకొని ఉంటే బాగుండు, నువ్వు తప్పు చేసావు, వీడికేడు వస్తావు అనుకోని చాలా మంది మాట్లాడారు. బట్ నేను ఒకటే నమ్ముకున్నాను, కన్సిస్టెంట్గా మా పేరెంట్స్ సపోర్ట్ ఉండేది, నేను ఎప్పుడు నన్ను నేను నమ్ముకున్నాను, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండేది, ఒక గోల్ పెట్టుకున్నాను. సో కన్ఫామ్గా ఏదో ఫైన్ డే 5 ఏళ్ళు అవుతుందా 10 ఏళ్ళు అవుతుందా కన్ఫామ్గా వస్తుంది అనుకున్నాను. సో అది నమ్మినాను, నా హార్డ్ వర్క్ నమ్ముకున్నా కాబట్టి ఈరోజు ఒక 5 ఇయర్స్ బ్యాక్ నేను మీ స్టేజ్లో ఉన్నాను. 5 ఇయర్స్ తర్వాత నేను నా హార్డ్ వర్క్ నమ్ముకొని నేను అది ఉండడం వల్ల ఈరోజు మీ ముందుకు వచ్చి మాట్లాడగలుగుతున్నాను. ఇది నా సక్సెస్ స్టోరీ ఓవరాల్గా. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే నేను మదనపల్లికి వచ్చి రిపోర్ట్ చేసి 1 వీక్ అయింది. 1 వీక్లో నేను అంటే మీరు కాలేజ్ స్టూడెంట్స్ కానీ లైక్ మీతో కొన్ని షేర్ చేసుకోవాలనుకుంటాను.
విశ్వం విద్యాసంస్థల చైర్మన్ మలిపెద్ది ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యకు ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. యువత పెడదోవ పట్టకుండా సన్మార్గంలో నడచి సమాజంలో ఉన్నత వ్యక్తులుగా ఎదగాలని ఆకాంక్షించారు. క్రీడలు, చదువులో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. కార్యక్రమంలో principal C Raghunathareddy, Malipeddi Bayyareddy, AO Eswaraiah, CBSE school principal Roslin Priya, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.